Hi friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఇక భూమిని ఇంటికి తీసుకుని వస్తూ ఉంటాడు గగన్. భూమి మాత్రం ఏడుస్తూ ఉండటంతో, భూమి నీకేమైనా పిచ్చా? వాళ్ళు వీళ్ళ ప్రశ్నలకు ఎందుకని నువ్వంతలా బాధపడుతున్నావు? నిజం చెప్పు, మన మధ్య ఏమైనా జరిగిందా? జరగనప్పుడు మనమెందుకు ఎవరికైనా భయపడాలి? ఒకటి గుర్తుపెట్టుకో, రోడ్డు మీద ఏనుగు వెళ్తూ ఉండగా కుక్కలు ఎంతగానో మురుగుతాయి, కానీ ఏనుగు వాటిని ఎప్పుడూ కూడా అస్సలు పట్టించుకోదు అని చెప్పేసి గగన్ అయితే భూమికి ధైర్యం చెప్పి స్ట్రాంగ్గా అయితే తయారు చేస్తాడు. మరోపక్క భూమి ఆ స్టోరేజ్ రూమ్లో చక్కగా చచ్చిపోయి ఉంటుంది. ఈ పాటికి పోలీసులు దాని శవాన్ని తీసుకొని వస్తారు మమ్మీ అని చెప్పేసి నక్షత్ర అపూర్వ వాళ్ళైతే అనుకుంటూ ఉంటారు. అమ్మాయి, ఇక చావు గురించి ఎంత బాగా ఎదురు చూస్తున్నామో మన ముగ్గురం కూడా. వచ్చేస్తుందంటావా, లేకపోతే ఎవరైనా కాపాడి ఉండుంటారా అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటూ ఉండగా, నువ్వు ఊరుకో గోరింటాకు, నోట్లో నుంచి మంచి మాటలు మాట్లాడతావేంటి, అలాంటివి మనకు అస్సలు సూటు కావు అని చెప్పేసి నక్షత్ర కూడా అంటూ ఉంటుంది. అయితే వీళ్ళ ముగ్గురు కూడా పోలీసులు మన భూమి యొక్క బాడీని తీసుకొని వస్తారు, భూమి చచ్చిపోయి ఉంటుందని ఎంతగానో సంబరం చేసుకుంటూ ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఇక అదే సమయంలో ఇక కార్ అయితే పార్కింగ్ చేస్తాడు. ఇక వెంటనే కార్ పార్కింగ్ చేసిన తర్వాత చక్కగా హీరో హీరోయిన్లు ఇద్దరు కారులో నుంచి దిగి చక్కగా నడుచుకుంటూ రావటం చూస్తారు. ఒక్కసారిగా గగన్ రావటం, భూమి రావటం చూసి నక్షత్ర నోరు ఎల్లబెడుతుంది. ఏంటి భూమి బ్రతికే ఉందా అని చెప్పేసేసి కుప్ప కూలిపోయేంత పనైపోతుంది. అమ్మాయి, నేను చూస్తున్నది నిజమే అంటావా లేకపోతే కల అని అనంగానే, లేదు పిన్ని నిజమే అని చెప్పేసేసి అపూర్వ కూడా షాక్ అయిపోతుంది. ఇక భూమిని ఇంట్లోకి తీసుకుని వచ్చిన తర్వాత, అమ్మ భూమి, అమ్మ భూమి, నీకేం కాలేదు కదూ అని అనగానే ఇక మీరా ఎంతగానో కంగారు పడిపోతూ అడుగుతూ ఉంటే, లేదత్తయ్య నాకు బాగానే ఉంది, నాకేమీ కాలేదు, నాకేమీ కాకుండా గగన్ గారే కాపాడారు అని చెప్పేసేసి మన భూమి అయితే చెప్తూ ఉంటుంది. ఏంటి అపూర్వ, మమ్మల్ని చూసి చాలా స్టన్ అయిపోతున్నట్టున్నావే, ఏదో చావు వార్త వినాలనుకుంటే చచ్చిన వాళ్ళు లేచి నడుచుకొని వస్తున్నట్టుగా నీ ముఖంలో ఏంటి అన్ని క్వశ్చన్ మార్క్స్ కనిపిస్తున్నాయి. సరే సర్లే, అవన్నీ నాకెందుకు కానీ నీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, గదిలోకి వస్తావా అని చెప్పేసేసి లోపలికైతే వెళ్తారు శరత్చంద్ర ఉన్న రూమ్లోకైతే. ఏయ్ ఏంట్రా, దాన్ని కాపాడి ఇంటికి తీసుకుని వచ్చానని ఓ గొప్ప హీరోలా బిల్డప్ ఇస్తున్నావు నా దగ్గర అని అనగానే ఒక్కసారిగా గగన్ అయితే, చూడు నువ్వు ఎప్పటికీ ఎప్పటికీ భూమిని టచ్ కూడా నువ్వు చేయలేవు, అలా చేస్తే భూమి పక్కన నేనున్నానని గుర్తుపెట్టుకో అని అనగానే, ఒరే పిచ్చోడా, భూమిని ఇప్పుడు నువ్వు కాపాడి ఉంటావురా, కానీ భూమిని ఎప్పటి నుంచో చంపాలని ప్రయత్నం చేస్తున్నాను. ఈ రోజు నువ్వు కాపాడావు, కానీ రేపన్న రోజు నేను ప్లాన్ చేస్తాను. ఆ రోజైనా సరే, అది ఎప్పటికైనా సరే గుర్తు పెట్టుకోరా గగన్, అది చచ్చింది అంటే దానికి చావు గల కారణం ఈ అపూర్వే అవుతుంది. ఈ అపూర్వ చేతిలో అది ఏ రోజుకైనా చస్తుందిరా, ఆ విషయం నువ్వు గుర్తు పెట్టుకో అని అపూర్వ అంటూ ఉండటంతో ఒక్కసారిగా గగన్ అయితే, చెప్తున్నాను కదా, నా భూమి కాల గోరుని కూడా నువ్వు టచ్ చేయలేవు అని అనగానే, ఏయ్ ఎందుకురా నీకంటే అదంత పిచ్చి, అయినా అది నీ శత్రువు శరత్చంద్ర కన్న కూతురు కదా, అలాంటప్పుడు దాని మీద ఎందుకురా ఈగ కూడా వాళ్ళనివ్వకోకుండా అంత బాగా చూసుకుంటున్నావు అని చెప్పేసి అనగానే, చూడు భూమి శరత్చంద్ర కూతురే కావచ్చు, కానీ భూమి నా ప్రేమ, భూమికి ఏదైనా అయితే నేను అస్సలు తట్టుకోలేను. సరే సరే, ఇక ఇక్కడితో నువ్వు ఇదంతా ఆపేస్తే నీకే పర్వాలేదు. భూమిని నువ్వు ఒక మహారాణిలాగా ట్రీట్ చేయాలి, భూమిని నువ్వు కనీసం టచ్ కూడా చేయకూడదు అని అనగానే, ఏ నాకేం పనిరా, అసలు దాని దగ్గర నేను పని మనిషిగా ఉండటం ఏంటి అని అనగానే, సరే అపూర్వ, నీకు ఇచ్చిన టైం పీరియడ్ అయిపోయింది, సో ఇదిగో ఈ ఒక్క వీడియో చూడు అని చెప్పేసేసి కెమెరా ఆన్ చేసుకున్న మొబైల్ని అయితే ఓపెన్ చేసి చూపిస్తాడు. అందుట్లో ఎప్పటికైనా భూమిని నేనే చంపుతాను, ఇప్పుడు కూడా నేను ప్రయత్నం చేశాను, ఇప్పుడు ఫెయిల్ అవ్వచ్చు, అది ఎప్పుడు చచ్చినా నా చేతుల్లోనే చస్తుంది అన్న అపూర్వ డైలాగ్ని రికార్డ్ చేయడంతో అపూర్వ షాక్ అయిపోతుంది. సరే అయితే ఈ ఇంట్లో అదిగో ఆ మంచం మీద పడుకున్నాడు కదా, ఆ శరత్ చంద్ర మీద అటాక్ జరిగింది ఎవరా అని అక్కడ పక్కన ఏసీపీ నైని వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారంట కదా, ఒకసారి ఈ వీడియో కూడా ఇస్తాను. అప్పుడు నా భూమి మీద అటాక్ చేసింది నువ్వే అని తెలిసి నిన్నే జైల్లో వేస్తారు పోలీసులు. ఒకవేళ అదిగో ఆ మంచం మీద ఉన్నాడు కదా శరత్చంద్ర, ఆయన కళ్ళు తెరిచాడే అనుకో, ఆయనకు కూడా చూపిస్తాను అని చెప్పేసి చెప్పంగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. ఒరేయ్ అని అంటూ ఉంటే, కాబట్టి ఇక నుంచి నువ్వు నా భూమిని జాగ్రత్తగా ఇక ఒంటిని కూడా టచ్ చేయకోకుండా కంటికి రెప్పలా చూసుకో అపూర్వ, సరేనా అని చెప్పేసి భూమిని బయటకైతే వచ్చేస్తాడు గగన్. ఇక భూమి దగ్గరికి వచ్చి, భూమి ఇక నుంచి అపూర్వ నిన్ను ఏమీ చెయ్యదు, చెయ్యలేదు కూడా, వస్తాను జాగ్రత్త అని చెప్పేసి గగన్ అయితే వెళ్ళిపోతాడు. ఆ తర్వాత మీరా, అమ్మ భూమి ఇలా రామ్మా, లోపలికి రా అని చెప్పేసేసి భూమిని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక వెంటనే గోరింటాకేమో, అమ్మాయి ఏమన్నాడు గగన్ అని అంటూ ఉంటే, నన్ను ఇంకా ఇరిటేట్ చెయ్యొద్దు పిన్ని నువ్వు అని చెప్పేసేసి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అమ్మాయి ఏం చేయాలనుకున్నా అల్లుడు గారు కళ్ళు తెరవకముందే చేయాలమ్మాయి, లేకపోతే నువ్వు ఏమీ చేయలేవు. ఆ భూమిని చంపాలి అనుకున్నావు, ఈసారైనా సరే మన చేతికి మట్టంటుకోకుండా చంపేసే అమ్మాయి, లేకపోతే అల్లుడు గారు కళ్ళు తెరిస్తే నీ వల్ల కాదు. ఒకవేళ నిజం తెలిసిపోయిందనుకో ఈసారి అల్లుడు గారి ప్లేస్లో నువ్వుంటావేమో అని చెప్పేసి అనగానే, అవును మమ్మీ, గోరింటాకు చెప్పింది కూడా నిజమే. ఇక డాడీ కళ్ళు తెరవకముందే నేను కూడా బావ చేత మూడు ముళ్ళు వేయించేసుకోవాలి. కళ్ళు తెరిచిన తర్వాత ఏదో ఒకటి అబద్ధం చెప్పేస్తే డాడీ ఏమీ చేయలేరు. కానీ ఇప్పటికే కోమాలోకి వెళ్ళిపోయిన డాడీ కళ్ళు తెరిచిన వెంటనే బావ చేత నేను మూడు ముళ్ళు వేయించుకున్నాననుకో, డాడీ ఇంకా ఇంకా కోమాలోకి వెళ్ళిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇక బావతో తొందరగా తాళి కట్టించేసుకోవాలి. అసలు నాన్న అప్పుడే కళ్ళు తెరవకూడదు అని అనగానే, ఒసే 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 ఏంటి ఆ మాటలు అని అనగానే, అవును మమ్మీ, నేను ఎప్పుడైతే బావ చేత తాళి కట్టించుకుంటానో ఆ తర్వాతే డాడీ కళ్ళు తెరవాలి. డాడీ ముందే కళ్ళు తెరిచేస్తే బావతో నా పెళ్లి చేయనిస్తాడా? చేయనివ్వడు కదా అని చెప్పేసి నక్షత్ర రూమ్లోకైతే వెళ్ళిపోతుంది. దేవుడా, ఈ కష్టం ఏ పగవాడి కూడా రాకూడదు అని చెప్పేసేసి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇదిలా ఉండగా అక్కడ శారద గగన్ను చూడంగానే, నాన్న గగన్ వచ్చేసావా నాన్న అని అంటూ ఉండంగా, అసలు ఏమైంది నాన్న అని అంటూ ఉంటే, ఫ్రెష్ అయ్యి వచ్చి చెప్తాను మమ్మీ అని చెప్పేసేసి ఇక గగన్ అయితే వెళ్తాడు. ఇక వెంటనే గగన్కి వండి పెడుతూ, ఇక మొత్తానికి శారద ఇంత జరిగిందా, ఇంతకీ ఇప్పుడు భూమికి ఎలా ఉంది నాన్న అని అనగానే, పర్వాలేదమ్మా, భూమి క్షేమంగానే ఉంది. అపూర్వ కూడా వార్నింగ్ ఇచ్చి జాగ్రత్తగా చూసుకోమనే వచ్చాను అని చెప్పేసేసి శారదకి చెప్తూ ఉంటాడు. ఇక శారద అయితే మొత్తానికి భూమిని కాపాడావు, అది ఒక్కటి నాకు చాలు నాన్న అని చెప్పేసేసి లోపలే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. మరోపక్క ఏసీపీ నైని కేసుని తొందరగా అయితే ఫాస్ట్గా అయితే ఎంక్వైరీ చేస్తూ ఉంటుంది. ఈ కేసులో ఎవరు తప్పు చేయనట్టుగానే కనిపిస్తున్నారు. ఈ కుటుంబంలో వాళ్ళైతే తప్పు చేయలేదు, మరి ఇంకెవరైనా శరత్చంద్రకి బిజినెస్ శత్రువులు ఉన్నారా అని ఆలోచిస్తే ఒక్క గగన్ తప్ప మరెవరూ లేరు. అసలు గగన్ ఆ టైంలో అక్కడ లేనే లేడు. అలాంటప్పుడు ఇంకెవరో సెకండ్ పర్సన్ ఎవరో ఉండే ఉండుంటారు అని చెప్పేసి ఇక ఏసీపీ నైని ఆ కోణంలో ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఉదయాన్నే భూమి వచ్చేసేసి గుడికి వెళ్ళిన తర్వాత, పంతులు గారు, మా నాన్నగారు శరత్చంద్ర గారి పేరు మీద అభిషేకం చేయించండి, మా నాన్నగారు కోమాలోకి వెళ్ళారు, మా నాన్నగారిని అలా చూడలేకపోతున్నాను, త్వరగా ఆయన కోమాలో నుంచి బయటపడాలి అని చెప్పేసి అంటూ ఉండగా, ఈరోజు పౌర్ణమి అమ్మ, ఈ పౌర్ణమి రోజు మీ తండ్రి గురించి మంచి సంకల్పం తీసుకున్నావు కాబట్టి మీ నాన్నగారు తప్పకుండా స్పృహలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసేసి అంటూ ఉంటారు. అయితే ఇక మొత్తానికి కూడా హోమ్ ఇక మొత్తానికి అభిషేకం పూజ అంతా చేయించుకున్న తర్వాత ఇక అక్కడ రెడీ చేస్తూ ఉంటారు. పంతులు గారు ఏంటక్కడంతా కూడా రెడీ చేస్తున్నారు అని అనగానే, ప్రతి పౌర్ణమికి కూడా అమ్మవారి మీద నమ్మకంతో నిప్పుల గుండం ఏర్పాటు చేస్తాం కదమ్మా, ఆ నిప్పుల గుండం మీద నడిచిన వాళ్ళ కోరిక తప్పకుండా తీరుతుంది అని అంటారు అని అనగానే, అవునా, అలా అయితే మా నాన్న కూడా స్పృహలోకి రావాలని నేను సాయంత్రమే నిప్పుల గుండం తొక్కుతాను అని చెప్పేసేసి అనుకుంటూ భూమి ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత శారద మనశ్శాంతి కోసం ఈవినింగ్ గుడికి వెళ్ళాలనుకుంటున్నాను నాన్న అని అనగానే, నేనే తీసుకొని వెళ్తానమ్మా, రెడీగా ఉండండి అని గగన్ అయితే చెప్తాడు. మరోపక్క ఇక మీరా కూడా కోలుకుంటుంది కదా, ఇక అపూర్వ వాళ్ళు కూడా భూమి గుడికి వెళ్ళటంతో వీళ్ళందరూ గుడికి వెళ్తారు. అందరూ చూస్తూ ఉండంగానే శరత్చంద్ర త్వరగా కోలుకోవాలని స్పృహలోకి రావాలని భూమి అయితే పంతులు గారు చెప్పినట్టుగా పూజ చేసి నిప్పుల గుండం అయితే తొక్కుతుంది. నిప్పుల గుండం తొక్కటంతో ఇక పక్కనే ఉన్న కేపీ అయితే ఇక నీ భర్త త్వరగా కోలుకోవాలని చెప్పేసేసి 11 సార్లు భార్య నిప్పుల గుండం తొక్కితే భర్త స్పృహలోకి వస్తారని పంతులు గారు చెప్పారండి అపూర్వ గారు, మరి మీరేమైనా ప్రయత్నం చేస్తారా అని అనగానే, అమ్మో నేనా, నా వల్ల కాదు అని చెప్పేసి అపూర్వ ఒకటే భయపడిపోతూ ఉంటుంది. కానీ భూమి మాత్రం పంతులు గారు చెప్పినట్టుగానే పూజ చేసి తన తండ్రి శరత్చంద్ర స్పృహలోకి రావాలని నిప్పుల గుండమైతే తొక్కుతుంది. ఆ తర్వాత కాళ్ళు ఎంతగానో బొబ్బలు ఎక్కిపోతూ ఉంటాయి. అయినప్పటికీ పట్టించుకోకుండా తన తండ్రి కోసం అదంతా చేస్తూనే ఉంటుంది. ఇక ఇంటికి వచ్చేసిన తర్వాత అక్కడ అమ్మవారి కుంకుమంతా శరత్చంద్రకి పెట్టిన తర్వాత త్వరగా మీరు స్పృహలోకి రావాలి నాన్న అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇలా అంటూ తన తండ్రి దగ్గరే అక్కడే మంచం మీదే పడుకుంటూ తలవాలుస్తూ ఉండగా కాసేపు అయిన తర్వాత శరత్చంద్ర బాడీలో మార్పులు అయితే కనిపిస్తాయి. కాళ్ళు చేతులు ఇక కదలడం గమనించిన మన భూమి ఒక్కసారిగా డాక్టర్కి అయితే కాల్ చేస్తుంది. డాక్టర్ గారు ఏ క్షణంలో అయినా సరే ఈయన స్పృహలోకి రావచ్చు అని చెప్పటంతో అందరూ సంతోషంగా ఉంటారు. ఇక శరత్చంద్ర స్పృహలోకి వచ్చిన తర్వాత తన మీద అటాక్ జరిపింది ఎవరు అని చెప్పబోతున్నారు. శరత్చంద్ర స్పృహలోకి వచ్చిన తర్వాత భూమినే తన కన్న కూతురని తెలిసిన తర్వాత ఇక భూమి కోసం గగన్కిచ్చి పెళ్లి చేసే నిర్ణయం తీసుకోబోతున్నాడా, లేకపోతే ఇక భూమికి మరో పెళ్లి చేయాలి అనుకుంటున్నాడా, అసలు ఏం జరుగుతుందో కూడా ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye.